మనం పూజా సామాన్ తోమాలన్నప్పుడు చాలా కష్టపడిపోతూ ఉంటాం. అవి జిడ్డు వదలదు, అది కావాలి ఇది కావాలి అని అవి ఇవి వేసి రుద్దుతూ ఉంటాము, కష్టపడుతుంటాం కదా. అలా కాకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూసేసేయండి. మనకు బజార్లో అయితే చింతకాయ తొక్కు అని అమ్ముతారు. అది కానీ తెచ్చేసుకున్నాము అంటే కొంచెమే చాలు. నేను చూడండి కొంచెమే వేసాను, ఒక స్పూన్ వేసాను. దాంట్లో నీళ్లు పోసేసి మనం ఏ అయితే తోముకోవాలి అనుకుంటామో ఇత్తడివి కానీ రాగివి కానీ ఆ నీళ్ళల్లో పెట్టేసామంటే రుద్దన అవసరం కూడా లేదు. చూడండి, నేను అసలు రుద్దన కూడా రుద్దట్లేదు, వాటిని ఊరకే నీళ్ళల్లో ముంచుతున్నాను. ఎంత నీట్గా క్లీన్ అయినాయి అనేది చూడండి, కష్టం అనేదే ఉండదు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంత కష్టపడి మీకోసం వీడియో తీసినప్పుడు ఒక లైక్ కొట్టలేరా? కొట్టేసే. వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా ఇంట్లో చీకటీలు అయితే ఎక్కువైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు బొద్దింకలు బల్లులు కూడా గ్యాస్ పైన టేబుల్ పైన అలా తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇదైతే బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, పచ్చకర్పూరం ఉంటుంది కదా, మనం స్వీట్స్లో అది వేసుకుంటూ ఉంటాం, ఆ పచ్చకర్పూరం అయితే తీసుకొని కొంచెం నీళ్ళల్లో కలిపేసి నీట్గా ఇద్దరు నేను చూపిస్తున్నట్లుగా మనం గ్యాస్ పైన గ్యాస్ కింద మనం ఏదన్నా మందులు అవి పెట్టుకునే టేబుల్ అయితే ఉంటుంది కదా, అలా టేబులు మన డ్రెస్సింగ్ డైనింగ్ టేబుల్ అది కానీ నీట్గా ఇలా తుడిచేసుకున్నాము అంటే ఈగలు కానీ బొద్దింకలు కానీ అసలు రావు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక్కోసారి పిల్లలు సరిగ్గా పళ్ళు తోమనప్పుడు మనకు కూడా ఒక్కోసారి మామూలుగానే రంగు మారుతూ ఉంటాయి పళ్ళు, పసుపు పచ్చగా మారడం, గార పట్టడం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా చేశారు అంటే ఆ గార అనేది పోతుంది. ముందుగా మనం వంటలో వాడుకునే వంట సోడా అయితే ఉంటుంది కదా, అది తీసేసుకొని దాంట్లో కొంచెం నిమ్మరసము, మనం ఏ పేస్ట్ అయితే వాడుకుంటుంటామో ఆ పేస్ట్ కూడా దాంట్లో కొంచెం కలిపేసి కానీ నెలలో 1-2 సార్లు ఇలా చేసామంటే ఆ గార అనేది ఆ కలర్ అనేది మారిపోతుంది. పళ్ళు అయితే చాలా నీట్గా వస్తాయి ఖచ్చితంగా. ఇలాగని సెన్సిటివ్ పళ్ళు ఉన్నోళ్ళు మాత్రం ఇది అయితే చేయబాకండి, ఎందుకంటే నిమ్మరసం సెన్సిటివ్ పళ్ళ వాళ్ళకి ఇంకాస్త ఎక్కువ నొప్పి చేస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇన్స్టెంట్ గోరింటాకు అయితే చూసేద్దాం రండి. చాలా ఎర్రగా పండుతుంది ఇది అయితే, ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, అర్జెంటుగా కావాలి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయొచ్చు. ఇంట్లో ఎర్రటి కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ తీసేసుకొని దాంట్లో సరిపడినంత నిమ్మరసం అయితే కలుపుకొని మీకు డిజైన్స్ ఏవి కావాలంటే అవి పెట్టుకోవచ్చు. నాకైతే పెద్దగా డిజైన్స్ రావు, అందుకే ఏదో అట్లా అట్లా పెడుతున్నాను అనమాట. మీరు మాత్రం ఆ డిజైన్ని చూసుకోబాకండి, అది పండుతుందా లేదా అనేది మాత్రమే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఒక్కో వన్ లైక్ అయితే ఒకటి కొట్టేసి వెళ్ళండి. ఈ వీడియో.